హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ట్వెల్వ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. తులసి గారు నిశాంత్కి కాల్ చేసి మిత్రకి ఫోన్ ఇవ్వమని అన్నారు. ఒక్క నిమిషం అత్తయ్య, తను రూమ్లో ఉంది, పిలుస్తాను ఉండండి అని బెడ్రూమ్లోకి వెళ్ళి చూశాడు మిత్ర ఏం చేస్తుందా అని. మిత్ర సైలెంట్గా బెడ్పై కూర్చొని ఉంది. ఫోన్ సైలెంట్లో పెట్టి, ఓయ్ మీ అమ్మ కాల్ చేసింది, ఇదిగో మాట్లాడు అన్నాడు నిశాంత్. నేను మాట్లాడను అంది మిత్ర. ఏ ఏం మాయరోగం? అది నీకనవసరం, నేనెవ్వరితో మాట్లాడను అని మొహం పక్కకి తిప్పుకుంది. నీ కర్మ అని నిశాంత్ మళ్ళీ హాల్లోకి వెళ్ళి, అత్తయ్య తను మాట్లాడను అంటుంది అని చెప్పాడు. తులసి గారు బాధపడుతూ, అది నిన్నేమైనా ఇబ్బంది పెడుతుందా నిశాంత్ అని అడిగారు. అదేం లేదత్తయ్యా అన్నాడు నిశాంత్. నువ్వు చెప్పవు అని నాకు తెలుసు, కానీ అది చాలా మొండిది నిశాంత్. మిత్ర నీ మాట కూడా వినదు అని నాకు తెలుసు, కానీ దాన్ని నువ్వే మార్చాలి అని అన్నారు ఆవిడ. నేను చూసుకుంటాను అత్తయ్య, మీరు తన గురించి బాధపడకండి అత్తయ్య అన్నాడు నిశాంత్. ఏమో చిన్నా, అది అక్కడ ఎలా ఉంటుందో అని నాకు టెన్షన్గా ఉంటుంది. అసలే మొండి పిల్ల తను. నా భార్యని నేను మంచిగా మార్చుకుంటాను అత్తయ్య, మీరు తన గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, తను ఇక్కడ బానే ఉంటుంది అన్నాడు. నాకు తెలుసు చిన్నా, దాన్ని నువ్వు మాత్రమే మార్చగలవు అని. ఇక ఉంటాను చిన్నా అని ఆవిడ ఫోన్ పెట్టేశారు. మధ్యాహ్నం నిద్ర రావడంతో నిశాంత్ బెడ్రూమ్కి వెళ్ళి వేరే బెడ్ మీద ఉన్న మిత్రని చూస్తూ, అత్తయ్యతో ఎందుకు మాట్లాడలేదు అని అడిగాడు. అది నీకు అనవసరం అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు నువ్వు అంది మిత్ర. ఏ నాతో పెళ్లి చేశారనా ఆ ఏడుపు? నిశాంత్కి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంది మిత్ర. అలా ఏం కూర్చుంటావు గాని రా, ఇలా వచ్చి నా కాళ్ళు పట్టు అన్నాడు నిశాంత్. నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను అంది మిత్ర. మనిషిలాగే కనిపిస్తున్నావు. ఏ నువ్వు మనిషివి కాదా అన్నాడు. ఏంటి వెటకారమా? అయినా నీ కాళ్ళు నేనెందుకు పడతాను అంది. నేనిప్పుడు నీ మొగుణ్ణే. అయితే అంది పొగరుగా ఆమె. మొగుడికి పెళ్ళాం అన్ని సేవలు చేయాలి. నేను చేయను, ఇంకెవరితో అయినా చేయించుకో ఆ సేవలు అంది మిత్ర.
ఓ అవునా! అయితే పెళ్ళాంతో చేసేవి కూడా వేరే వాళ్ళతో చేయించుకోవాలా? అంటూ కళ్ళు ఎగరేశాడు నిశాంత్. ఆ మాటకి కోపంగా చూసింది మిత్ర. ఏంటి మండిందా? అందుకే చెప్పిన మాట వినాలే నా పెళ్ళామా. నువ్వు చెప్పిన మాట నేనెందుకు వినాలి? మరెవరు చెప్పిన మాట వింటావ్? నేనెవ్వరి మాట వినను అంది. ఎవ్వరి మాట వినను అంటే ఇక్కడ నడవదు. నిన్ను పెళ్లి చేసుకుంది ఇలా కూర్చోబెట్టి నిన్ను మేపి నువ్వేమన్నా పడుకుంటూ నువ్వేం చేసినా చూస్తూ ఉండడం కోసం కాదు. పెళ్ళికి ముందు నీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు వినాలి. నేను చెప్పినట్టే చేయాలి. కాదు కూడదు అంటే నేను ఊరుకునే రకాన్ని అయితే అస్సలు కాదు. రేపటి నుండి నీ పనితనం చూసి నీ సంగతి చెప్తాను నేను. చెప్పిన దాంట్లో ఏ ఒక్కటి మిస్ అయినా నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండదు అని నేను పడుకుంటున్నా. నేను లేచేసరికి మంచిగా కాఫీ ప్రిపేర్ చేసి ఉంచు అని నిశాంత్ అటు సైడ్కి తిరిగి పడుకున్నాడు. అతడు ఆ రూమ్లో పడుకోవడంతో మిత్ర హాల్లోకి వచ్చి కూర్చొని అసలేమనుకుంటున్నాడు వీడు? నాకు రాదు అంటుంటే కూడా చేయాలి అంటున్నాడు. అసలు వీడు నన్ను పెళ్లి చేసుకుంది వీడి ఇంట్లో పని మనిషిని చేయడం కోసమే అనుకుంటా. లేకపోతే నన్నెందుకు ఇంత టార్చర్ చేస్తాడు? అసలు నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదు. పోయి పోయి నన్ను వీడికి కట్టబెట్టారు. ఎలా ఉండే నా లైఫ్ ఎలా అయిపోయింది అని సోఫాలో కూర్చొని అలా వెనక్కి వాలింది. ఎటు వెళ్తుంది నా జీవితం? నేను లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండిపోవాల్సిందేనా? నా బతుకింతేనా ఇక అని తన మనసులో అనుకుంటూ ఉంది మిత్ర. సాయంత్రం నిద్రలేచిన నిశాంత్ మెల్లిగా హాల్లోకి వచ్చి సోఫాలో మిత్ర పడుకొని ఉండడం చూసి తన ముందుకు వెళ్ళి అక్కడే ఉన్న గ్లాస్ కింద పడేశాడు. ఆ సౌండ్కి మిత్ర ఉలిక్కిపడి లేచి చూసింది. ఏంటి మేడం గారు ఆరామ్స్గా పడుకున్నారు? వెళ్ళు వెళ్ళి కాఫీ పట్టుకురాపో అన్నాడు. నాకు రాదు అంది మిత్ర. రాకపోతే నేర్చుకో. అంతేగాని నాకు రాదు నేను చేయను అంటే కుదరదు అని చెప్పాను కదా! వెళ్ళు అన్నాడు బేస్ వాయిస్లో. మిత్ర నిశాంత్నే కోపంగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళి తనకి కాఫీ ప్రిపరేషన్ తెలిసినా కూడా కావాలి అని కాఫీ పౌడర్ ఎక్కువ వేసి అందులో షుగర్ వేయకుండా తీసుకెళ్లి నిశాంత్ కూర్చున్న దగ్గర టేబుల్ పై ముందు పెట్టింది. నిశాంత్ ఆ కప్ని చూసి అది నువ్వు తాగేసి నాకు మంచిగా చేసి తీసుకురా అని ఆర్డర్ వేశాడు. మంచిగా అంటే అది బానే చేశాను అంది మిత్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.